క్రీస్తునందు ప్రియ సహోదరి స్నేహితుడా, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 15వ వచనము అలాగే 19వ వచనం చూసినప్పుడు దేవుడైన యెహోవా మోషే ద్వారా పలికిన మాట ఏమంటే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును మీ ముందు ఉంచుతున్నాను అన్నాడు. ఈ రెండు విషయాలను మనం ధ్యానించినట్లయితే ఒకసారి ఆరంభంలోనే ఆదికాండము 2వ అధ్యాయము 9వ వచనములో దేవుడైన యెహోవా మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును జీవ వృక్షమును నేల నుండి మొలిపించెను. ప్రియులారా, అక్కడే రెండు ఉన్నాయి, అక్కడే రెండు ఉన్నాయి. ఆశీర్వాదమున్నది, అలాగే శాపమున్నది. అయితే దాన్ని మరి చూజ్ చేసుకోవటంలోనే మనం పొరపాటు ఉన్నది, కానీ దేవుని ఉద్దేశంలో లేదు అది. మనకు తెలుసు, వారు ఏం చేస్తున్నారంటే, మరి సాతాను చేత ప్రేరేపించబడిన వారై, సాతాను ఏమన్నదంటే మరణించరు అన్నది, చచ్చిపోరు అన్నది, మీరు చావనే చావరు అన్నది. అవక ధైర్యం వచ్చింది, అవక ధైర్యం వచ్చింది. ప్రభు చెప్పిన మాట ఆత్మ సంబంధమైన చావు కాదు, అదే జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. ఈ చావుని ఏమని నిర్వచించినాడంటే, నీవు మన్నే కనుక మన్నైపోదువు. అది ఆనాటి మరణ శాసనం. నీవు మన్నే కనుక మన్నైపోదువు. అదే జీవవృక్ష ఫలము తిని ఉన్నట్లయితే దేవుడైన యెహోవా ఏమంటాడంటే, ప్రియులారా, అది తింటే వారు నిత్య జీవం పొందుతారు, నిత్య జీవం పొందుతారు. ఆదికాండము 3వ అధ్యాయం 22వ వచనములో దేవుడైన యెహోవా ఏమంటాడంటే, మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు అయను, చేయి చాపి జీవవృక్ష ఫలమును కూడా తింటే అతడు నిరంతరము జీవించునేమో అన్నాడు. కనుక ఆనాడు దేవుడు నియమించిన నియమం ఏమంటే, ఆ జీవితాలు ముగించబడతాయి. నియమించబడిన దినం వరకు నిరంతరం, అసలు నిరంతరం జీవించాలనే చేసినాడు. మరణించడానికి మానవుని చేయలే, మరణించటానికి మానవుని చెయ్యలే. మరణం ఉన్నది అని చెప్తే వినకుండా తిని ఆ అవిధేయత వలన మరణించినాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము.
పండు తింటే చనిపోయినాడు కాదు, పండు విషము కాదు, అది మంచి చెడ్డలు ఎరుగునట్లే తెలివినిచ్చేదే, మంచిదే. కానీ ప్రభు మరి పరమునకు వెళ్ళి మరల వచ్చే సమయం వరకు వాళ్ళు వేచి ఉంటే, ఆయన అనుమతితో తిని ఉంటే ఏమో రెండు పళ్ళు తినండి, అదొకటి ఇదొకటి అనేవారేమో తెలియదు ప్రియులారా. అందును బట్టి చూసినట్లయితే వారు మరణాన్ని తెచ్చుకున్నారు, మరణాన్ని తెచ్చుకున్నారు. అలాగే మనం ఒకసారి ప్రియులారా నిర్గమకాండము 16వ అధ్యాయము 14వ వచనం నుండి గమనించినట్లయితే, ఇప్పుడు దేవుడైన యెహోవా మొదట నేల నుండి మొలిపించినాడు, ఇప్పుడు ఆకాశము నుండి కురిపించినాడు. ఆకాశము నుండి మన్నాను కురిపించినాడు. కీర్తనాకారుడు దానిని ఆకాశ ధాన్యం అన్నాడు, దేవదూతల భోజనం అన్నాడు. తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారం ఇదే అన్నాడు మోషే. ఆ మాట విషయమై, ఆ పదార్థం విషయమై, ఆ మన్నా కురిపించిన ఆ ఉద్దేశము విషయమై నెహెమ్యా గారు అంటాడు 9వ అధ్యాయం 15వ వచనములో. ఈ వచనాన్ని నేను చదువుతాను. వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించితివి. అందుకోసం వారిని పోషించినాడు. ఈ ఆహారం తింటే అందరూ వాగ్దాన దేశం వరకు ప్రయాణం చేస్తారు అని దేవుని తలంపు అయితే ప్రియులరా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో మొదటి 4-5 వచనాలు, 6 వచనాలు చూడగలిగితే అక్కడ వ్రాయబడిన సంగతి ఏమంటే, వారిలో చాలామంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి, సణిగిరి, వ్యభిచరించిరి వంటి వారి దుష్కార్యములన్నీ వ్రాస్తూ పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన సంగతి ఏమంటే, అరణ్యములో వారు సంహరింపబడిరి, చనిపోలే. మరణ తేదీ వరకు ఉండి వారు మరణించిన వాళ్ళు కాదు, సంహరించబడ్డారు, చంపివేయబడ్డారు. ఆ మాటని, ఆ సంఘటనని యేసుక్రీస్తు ప్రభు స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ప్రియులరా, ఒకసారి మనము యేసుక్రీస్తు ప్రభు ఏమనన్నాడు, యోహాను సువార్త 6వ అధ్యాయము 49వ వచనంలో ఏమన్నాడంటే, మీ పితరులు మన్నా తిని కూడా చనిపోయినారు, ఈ ఆహారం తింటే చనిపోరు అన్నాడు.
నిత్య జీవమునకై నేనిచ్చు ఆహారం ఇదే. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. యోహాను సువార్త 6వ అధ్యాయం 50వ వచనంలో అన్నాడు, దీనిని తినువాడు చావకుండునట్లు అన్నాడు. మొట్టమొదట జీవవృక్ష ఫలమును భుజింపక చనిపోయినారు. రెండవది, ఆకాశ ధాన్యమును దేవదూతల భోజనమును భుజించి కూడా సంహరించబడ్డారు. బ్రతకటానికి అర్హులు కాలేకపోయినారు. వాగ్దాన దేశాన్ని చేరుకోవటానికి వారికి అర్హత కోల్పోయినారు. ఇప్పుడు యేసుప్రభు అంటున్నాడు, ప్రియులరా, నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నాయందు వాడును వాని యందు నేనును నిలిచియుందుము అంటున్నాడు. ఈ మూడవసారి దేవుడైన యెహోవా సంకల్పంలో చేస్తూ వచ్చిన సంగతి ఏమంటే, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. మొదట భూమి నుండి ఇచ్చాడు, తరువాత ఆకాశము నుండి కురిపించాడు, ఇప్పుడు పరలోకము నుండే పంపించాడు. మరి నేటి దినాల్లో ఈ ఆహారము మన సంఘంలో ఉంటుండగా, ప్రియ సోదరి స్నేహితుడా, తీసుకుంటున్నావా, భుజిస్తున్నావా? పస్కా ఆ పండుగ దినాన ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. అలాగే ప్రియులరా, ఆయన పాత్రను ఎత్తుకొని, ఇది నూతన నిబంధన నా రక్తము అనేకుల కొరకు చిందించబడుతున్నది, మీరందరూ తీసుకొనుడి అన్నాడు. మరి వారు సంహరింపబడ్డాడు, వారు మరణించినారు అని చదువుతూ వచ్చాము. ఇప్పుడు క్రీస్తు శరీర రక్తములకు సాదృశ్యమైన ఈ బల్లలో పాల్గొంటున్న నీవు మరి నీ ఆత్మరక్షణను పొందగలవా, లేక ఆ మరణము అనగా అగ్నిగుండంలోకి వెళ్ళిపోతావా? జ్ఞాపకం చేస్తే యేసు ప్రభు వెళ్తారని ఎక్కడ చెప్పలేదు. కానీ అపోస్తుడైన పౌలు ద్వారా కొరింథీ పత్రిక మొదటి పత్రిక 11వ అధ్యాయంలో హెచ్చరిక చేస్తూ వచ్చాడు.
28వ వచనములు అంటాడు, ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ప్రియులారా, అక్కడ ఒక మర్మం ఉన్నది. ఇది పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమైనా సరే, ఇది నిజమైన ఆహారమైనా సరే, అది దేవుడే తానే తన శరీరాన్ని తన రక్తాన్నే ఆహారముగా పానీయముగా మార్చి ఇచ్చినా సరే, అక్కడ ఒక మాట మనకేం కనబడుతుందంటే, జాగ్రత్తగా చదివి చూస్తే, ఎవడు అయోగ్యముగా దీనిని తీసుకొనునో వాడు అపరాధి అగును. క్రీస్తు శిలువ శిక్షకు ఎవరు కారకులో వారితో సమానం అన్నాడు. వారితో సమానం అన్నాడు. ప్రియులరా, అసలు ఈ 6వ అధ్యాయంలో చూస్తే, యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఆయన ఈ మాట చెప్పినప్పుడే, మీరు మనుష్య కుమారుని శరీరము తిని రక్తము త్రాగవలనని చెప్పినప్పుడే, ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడన్నారు. వివాదం వచ్చింది. 6వ అధ్యాయము 66వ వచనములో రాయబడిన సంగతి ఏమంటే, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు ఇక ఎన్నటికీ ఆయనను వెంబడించలేదు, ఎన్నటికీ వెంబడించలేదు, వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినోడు గురించి మనం ఏమంటాము? ఎదురుగా ఉన్న జీవాహారం తీసుకోకుండా పోయినాడు అంటాము. కానీ తీసుకున్నవాడి విషయం మాట్లాడదాం. మనం తీసుకునేవాడి విషయం భుజిస్తున్నావా? అది ఇవ్వటానికి ఇచ్చేవాడికి భయం, తీసుకునేవాడికి భయమే ఈ దినాల్లో. అందుకే ఇచ్చేవాడు కూడా ఏమంటాడంటే, ఒక్క సంవత్సరానికి ఒకసారి గుడ్ ఫ్రైడే రోజే అంటాడు. ఇంకొకడు ఏమంటాడంటే, అది ప్రభు రాత్రి భోజనము, రాత్రి చీకటి పడ్డాకనే ఇస్తానంటాడు. ఇంకోటి ఏమని అంటాడంటే, ప్రతి శుక్రవారం ఉంటుంది కానీ ఆదివారం ఉండదు అంటాడు. ప్రియ సహోదరుడు విశ్వాసి, ఆది సంఘము ఇంటింటా కూడుకొనుచు, ప్రతిదినము కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచు అని మాటలు విరుచుచు అని మాటలు ఉన్నాయి, చదవాలా? ఈ నియమాలన్నీ మనమే పెట్టేది. ఈ నియమాలన్నీ మనమే పెట్టి ఎవరికి సరిగ్గా ఇచ్చేది లేదు. ఒకడైతే మీరందరూ తీసుకొని తినుడి అని ఉంది, అందరు తినొచ్చు, వచ్చిన వాళ్ళు అందరు తినొచ్చు అన్నాడు. ఎందరితో అన్నాడు?
ఆత్మచేత బోధించబడనప్పుడు, వాక్య ప్రకారము బోధించబడనప్పుడు ఆ యొక్క కాపరి తనకు అప్పగించబడిన గొర్రెలన్నింటినీ తీసుకొని అతడు ఉండే చోటనే వారు ఉండేలాగా వెళ్తాడు. జాగ్రత్త. ధనవంతుడు అంటాడు, నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఈ వేదనకరమైన స్థలానికే వస్తారు, నాకు తెలుసు, నాకు తెలుసు. వారు పొందబోయే తీర్పును ముందుగా చెప్తా ఉన్నాడు. ప్రియ సహోదరి స్నేహితుడా, ప్రభు తిరిగి పునరుద్ధానుడైన దినమున తిరిగి జీవము వచ్చిన ఆ శరీరము, తిరిగి జీవం పొందిన ఆ రక్తము పునరుద్ధాన దినాన్ని తీసుకోవటము శ్రేయస్కరము. ఒకసారి వాక్య ప్రకారం ధ్యానం చేద్దాం. ఒకవేళ యేసు ప్రభు సిలువకు అప్పగించబడిన ముందు రాత్రే వారికి ఆ కార్యాన్ని చెప్పినా, తిరిగి ఆయన సజీవుడై పునరుద్ధానుడై తిరిగి లేచిన దినము మనకు ఆ శరీరము ఆ దినము మృతమైనది, కానీ ఆ పునరుద్ధాన దినాన అది తిరిగి జీవించినది, జీవం పొందినదిగా ఉన్నది. ఆ దినాన ఈ బలను ఆచరించుట ఏ విధము చేతనైనను అది శ్రేయస్కరమని మీ ముందుకు వస్తా ఉన్నాను, మాట్లాడుతూ ఉన్నాను. అంగీకరిస్తావా? అయితే అక్కడ ఒక హెచ్చరిక ఉన్నది. ప్రియులరా, ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. ఆ మన్న తిన్నోళ్ళు చనిపోయారు, మంచి చెడ్డలు తెలియని వృక్షఫలం తిన్నోళ్ళు చనిపోయినారు. ఇప్పుడు మనకేం ప్రాబ్లం లేదు, మనకేం సమస్య లేదు, మనం తినొచ్చు ఈజీగా, ఎట్లాగైనా తినొచ్చు, ఏ స్థితిలో కూడా తినొచ్చు, విచక్షణ లేకుండా తినొచ్చు అనుకుంటున్నావా? లేదు. పరీక్షించుకోకుండా తిన్నట్టయితే అక్కడ ఒక నియమం ఏమంటే, వివేచన లేని పని మూడు కార్యాలు చేస్తూ ఉందని రాయబడతా ఉంది. ఒకటి బలహీనత, ఆత్మ సంబంధమైన బలహీనత. ఒకప్పుడు బలలో పాల్గొన్నాను బ్రదర్, ఇప్పుడు పాల్గొనట్లేదు, ఎందుకో నేను సరిగ్గా లేను అనుకుంటున్నాను. నిన్ను సరి చేసుకోమన్నాడు కానీ సరిగ్గా లేదని అలా ఉండిపోమన్నాడా? ప్రతి మనుషుడు పరీక్షించుకుని అన్నాడు. పరీక్షించుకో, మోకరించు, కన్నీళ్ళు కార్చు. హిజ్కియా అన్నాడు, నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటున్నావు జ్ఞాపకం చేసుకో, నేను ఎట్లు యథార్థవంతుడనై ఉన్నానో జ్ఞాపకం చేసుకో అన్నాడు. నీ యథార్థతను ఒకసారి ప్రభు ముందు జ్ఞాపకం చేసుకో, పరీక్షించుకో, పరిశీలించుకో, బలలో పాల్గొను.
అదేమంటే మానేస్తే మంచిదేమో నీ నిర్ణయమా? అది దేవుని తలంప. ఇందువలననే మీలో అనేకులు మొదట బలహీనులు, ఆ రెండవ స్టేజ్ ఏమంటే రోగులు. రోగులు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ పోవాలి, అక్కడ ప్రార్థన చేయించుకోవాలి, ఎప్పుడు తగ్గిద్దో ఈ రోగం అని. ఎవరు కనపడితే వాళ్ళతో ప్రార్థన చేయించుకోవాలి. దీర్ఘవ్యాధులే, మామూలు కాదు. అరణ్యములో సంహరింపబడిరి అంటే వేల సంఖ్యలో సంహరించబడ్డారు. కరోనా మహమ్మారిని పంపించి లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో సంహరించబడ్డారు. అర్థం చేసుకో. ఎందుకు నేటికి నీ సజీవుడిగా ఉన్నావు? నేటికి నీ ప్రభు నీ కొరకు తన శరీర రక్తాలని నీ ముందుంచి తీసుకోమని మాట్లాడుతూ వస్తున్నాడంటే, ప్రియ సహోదరుడా, నీ మీద ఆయనకి ఎంత ప్రేమ ఉన్నది, ఎంత ప్రేమ కలిగిన దేవుడు జ్ఞాపకం చేసుకుందాం. మూడో మాట ఏమంటే, చాలామంది నిద్రించుచున్నారు. మనకిక్కడ క్రొత్త నిబంధన తర్జుమాలో నిద్రించుట అనే మాట మరణమే. బల్లలో పాల్గొని కూడా చచ్చిపోతా ఉన్నారు. ఆ పండు తిను దినమున చచ్చెదవు అన్నాడు. ఆకాశము నుండి కురిపించిన మన్నాని భుజించి, బండ నుండి నీళ్లు త్రాగి, మేఘము కింద నుండి ఆ యొక్క ప్రయాణము పయనించి, సముద్రములో కూడా వారు ఆ యొక్క దాటి వచ్చి సముద్రంలోనూ మేఘములోనూ బాప్తిసం పొందిన అనుభవం పొందిన వారే అరణ్యములో సంహరించబడ్డారు. నేటి దినాల్లో బాప్తిసం తీసుకొని మారుమనసు పొందానని చెప్పి, రక్షించబడ్డానని చెప్పి అనేకులకు సాక్ష్యం ఇస్తూ అంత దేశం అంత ఊరంతా చూసేటట్టుగా బైబిల్ పట్టుకొని తిరుగుతూ రోడ్ల మీద, ప్రియ సహోదరి స్నేహితుడా, మరి బల్ల దగ్గరికి వచ్చేసరికి ఎందుకు దూరంగా ఉంటున్నావు? ఎందుకు బల్లలో పాల్గొనకుండా జీవితాన్ని గడుపుతున్నావు? రేపటికి రూపు లేదు. రేపు ఉంటావని నాకు తెలియదు, నీకు తెలియదు. రేపేమి సంభవించునో మీకు తెలియదు. నేడే తీర్మానం చేసుకో, నేను ప్రభు బలలో పాల్గొంటాను, అయితే పరీక్షించుకుంటాను, పరిశీలించుకుంటాను, ప్రశ్నించుకుంటాను, నా పరిస్థితిని, నా స్థితిని నా ప్రభు ముందుంచుకుంటాను. ప్రభు ఆ రీతిగా నన్ను ఆ యొక్క బలహీనత నుంచి, ఆ రోగముల నుంచి, ఆ నిద్ర నుంచి అనగా మరణము నుంచి తప్పించి తన నిత్య రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకొనును గాక అని ప్రార్థన చేసుకుందాం.
ఎంత గొప్ప సంకల్పంలో నువ్వున్నావు, కానీ దాని సంపూర్ణతను ఎరగక నువ్వు ఒక విశ్వాసిగా కొనసాగుతున్నావా? ఇప్పుడే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ పరిపూర్ణుడైన మా పరలోకపు తండ్రి, మీరు మీ ప్రియ కుమారుణ్ణి మా కొరకు ప్రభువా ఈ లోకానికి పంపించి పస్కా బలి పశువుగా ఆయనను ప్రభువా ఆ కలువరి శిలువలో బలియాగముగా అర్పించి ఆయన శరీర రక్తములను మాకు ప్రభువా జీవాహారముగా ఇచ్చినందుకు వందన స్తోత్రములు. మేము అది తీసుకోవటానికి భయమేసి కొందరం తీసుకోవట్లేదు, కొందరం తీసుకోవటం ఆచారంగా అలవాటుగా తీసుకుంటున్నాం, కొందరము అది తీసుకోకపోతే మరి తీసుకుంటేనే మంచిది, అదొక ఔషధంలాగా తీసుకుంటున్నాం. మరికొందరైతే ప్రభా మరి ఆ సరైన వాక్యం చేత బోధించబడక తీసుకుంటున్నాను, కానీ ఎందుకు తీసుకుంటున్నానో, ఎలాగ తీసుకుంటున్నానో, తీసుకోకపోతే ఏంటో, తీసుకుంటే ఏంటో నేను ఎరగను, అలవాటైపోయి తీసుకుంటున్నాను అని కొందరం ఉన్నాము. అట్టి దినాల్లో ప్రభా మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగములను బట్టి వందనాలు. సరైన రీతిలో కొరింథీ సంఘానికి పౌలు భక్తుడి ద్వారా మీరిచ్చిన సెలవిచ్చిన ఆ క్రమం చొప్పున మీ బలలో పాల్గొనుటకు వాక్యం వింటున్న ప్రతి సహోదరుని ప్రభ మరి అభిషేకించి సిద్ధపరచమని, ఇప్పుడే వారి హృదయంలో ఉన్న ప్రతి తలంపును బట్టి ప్రభ మరి వారిని ప్రభ పరిశుద్ధపరచమని, ప్రతి విధమైన తప్పిదము పాపము నుంచి ప్రభ పాపం క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని సెలవిచ్చిన దేవుడు, నీ అధికారం చేత వారి పాపం నుంచి వారిని విడిపించి యోగ్యమైన రీతిలో బలలో పాల్గొనుటకు కృపనుంచమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.